గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. 1వ తారీఖు నవంబర్ 2025 నుండి 15వ తారీఖు నవంబర్ 2025 వరకు కూడా ఈ 15 రోజులు ఈ పక్షం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక పరిశీలన చేసినట్లయితే ఈ 15 రోజుల్లో కూడా మీకు కాస్త అనుకూలమైన వాతావరణమే కనపడుతోంది. ముఖ్యంగా ఏమిటంటే చేసే పని యందు శ్రద్ధ, ఓర్పు, సహనము, తెలివితేటలు అలాంటివన్నీ బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. కాబట్టి ఏ పని చేసినా సరే మీకు బాగా కలిసి వస్తుంది. ఆ పని మీకు తొందరగా పూర్తవుతుంది. అలాగే మీరు కూడా కాస్త ఉత్సాహంగా చురుగ్గా ఉంటారు. ప్రతి పని యందు కూడా జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఎప్పుడు ఏ పని ఎలా చేయాలో తొందరగా పని చేయగలుగుతారు. నెగ్లజెన్సీ తగ్గుతుంది, బద్ధకం తగ్గుతుంది. అలాగే ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు అనుకున్న పనులు పూర్తి చేసేదాకా మీరు నిద్రపోరు. అంటే పని యందు అంత కాన్సన్ట్రేషన్ ఉంటుందన్నమాట. కాబట్టి మీకు సక్సెస్ బాగా తొందరగా రాబోతుంది ఈ 15 రోజులు కూడా. అలాగే మేధాశక్తి, ముఖ్యంగా తెలివితేటలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారంటే కనుక మీ జీవితాన్ని మలుపు తిప్పే, మిమ్మల్ని ఒక మెట్టు ఎక్కించేటటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల <clears throat> మేధావులుగా తయారవుతారు ఈ 15 రోజుల్లో కూడా. అలాగే మీలో ఏదైనా భావాలున్నా, లేకపోతే మనసులో కోరికలున్నా, కష్ట సుఖాలున్నా, ఈతి బాధ ఇబ్బందులున్నా ఎదుటి వ్యక్తులతో పంచుకోగలుగుతారు. రిలేషన్షిప్స్ బాగా పెంచుకోగలుగుతారు. అనుబంధ బాంధవ్యాలు బాగా పెరుగుతాయి. దానివల్ల అనుకూలమైన వాతావరణమే కనపడుతోంది. అలాగే మీ జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈ 15 రోజుల్లో కూడా కొత్త అవకాశాలు మీకు రాబోతున్నాయి. అలాగే కొన్ని విషయాల్లో మీ తెలివితేటలే మీ పెట్టుబడి అవుతాయని చెప్పొచ్చు. ఆ రకంగా మంచి పెట్టుబడులు పెట్టి మంచి వృద్ధిని సాధించుకోగలుగుతారు. అంటే ప్రపంచంలో ఉండే అవకాశాలు మీరు వినియోగించుకోగలుగుతారు బాగా. ఇక ఎన్ఆర్ఐలు, ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా చిన్న చిన్న ఉద్యోగ సమస్యలు కానీ, ఉద్యోగ గండాలు కానీ ఉంటే వాటి నుంచి బయటపడడం, ఉద్యోగ నిలకడ రావడంతో పాటుగా అభివృద్ధి కనపడుతోంది, ఎదుగుదల కనపడుతోంది. అలాగే వీసాల కోసం ప్రయత్నం చేసినా, విదేశాలు వెళ్ళడానికి ప్రయత్నం చేసినా కూడా ఈ 15 రోజుల్లో కూడా అనుకూలమైన వాతావరణం కనపడుతోందని చెప్పొచ్చు. ఇక వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా ఎప్పటి నుంచో ఆగిపోయిన వివాహాలు కానీ, వివాహం కుదరక ఇబ్బందులు పడేవారు కానీ వివాహాలు కుదరడం, వివాహపరంగా అనుకూలమైన వాతావరణము, మంచి వ్యక్తులతో పరిచయాల వల్ల వివాహాలకు దారితీసే పరిణామాలు కనపడుతున్నాయి. ఇక పిల్లలకు చదువులకు సంబంధించి, వ్యాపారాల గురించి, ఉద్యోగాల గురించి, వివాహాల గురించి, అంటే పిల్లలకు సంబంధించి రిలేటెడ్గా ఏమి చేసినా కూడా మీకు 15 రోజుల్లో కూడా అనుకూలమైన వాతావరణం ఎక్కువగా కనపడుతుంది కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. అలాగే విడిపోయినటువంటి ప్రేమికులు కానీ, భార్యాభర్తల మధ్య కానీ అన్యోన్యత, కలయికలు, శారీరక సౌఖ్యాన్ని, భోగాన్ని అనుభవించే అవకాశాలు, మనసులో ఉండేటటువంటి కష్ట సుఖాలను పంచుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే భార్యాభర్తలు కలిసి మీరు ఏదైనా భవిష్యత్ ప్రణాళికలు కానీ, మీ జీవన విధానంలో మార్పులు కానీ, మీ కొత్త జీవితానికి కానీ, లేకపోతే ఈ రకంగా కుటుంబపరమైనటువంటి వ్యవహారాలకు కానీ మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఆదాయపరంగా కూడా ఏదో విపరీతమైనటువంటి డబ్బు వచ్చేసి కోటీశ్వరులు అవ్వకపోయినా కూడా మీకు సమయాన్ని డబ్బులకు అందడం వల్ల కాస్త ఆదాయం పెరుగుతుందని చెప్పచ్చు. అయితే కుటుంబ సభ్యుల యొక్క ఖర్చులు, ఇష్టమైన వాళ్ళ కోసం ఖర్చులు, లేదా మీరు కొనుక్కునేటువంటి కొన్ని రకాల ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ వల్ల ఖర్చులు ఎక్కువ అవుతాయి. ఆ ఖర్చులు అదుపులో పెట్టుకున్నట్లయితే కనుక మీకు ఈ 15 రోజులు కూడా డబ్బులు మీకు కనపడతాయని చెప్పచ్చు.
అయితే అప్పులు ఇచ్చినా అప్పులు పుచ్చుకున్నా కూడా స్వల్ప ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అధికంగా అప్పులు తీసుకోవడము లేదా అనవసరంగా ఎవరు పడితే వాళ్ళకి అప్పులు ఇవ్వడం కూడా మంచిది కాదు. సరైన షూరిటీ సంతకాలు లేకుండా, వ్యవహారాలు లేకుండా కూడా అప్పులు ఇవ్వడం మాత్రం మీకు మంచిది కాదు. ఇక కోర్టు వివాదాలు కానీ, పోలీస్ కేసులు కానీ, ఆస్తి వివాదాలు కానీ, వ్యవహారాలు కానీ కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఆరోగ్యపరంగా కూడా కొంచెం ప్రత్యేక శ్రద్ధ పెట్టడం మాత్రం ముఖ్య సూచన. ఇంకా వ్యాయామాలు చేద్దాం అనుకుంటారు, అనేక రకాల వ్యవహారాలు చేద్దాం అనుకుంటారు, ఆహారపు మార్పులు తెచ్చేద్దాం అనుకుంటారు, శారీరక ఆరోగ్యాన్ని కాపాడేది, ఇలాగ అనేక రకాల నిర్ణయాలు తీసుకుంటారు. కానీ మీకు ఏమిటంటే అనుకున్నవన్నీ కూడా ఆలస్యం అవుతూ ఉంటాయి లేదా ఇంట్రెస్ట్ తగ్గుతూ ఉంటాయి. వ్యాయామం చేద్దామని కుదరని పరిస్థితులు వస్తుంటాయి. అయితే ఎదుటివారు ఇష్టపడేలాగా, ప్రేమించేలాగా, ఆకట్టుకునేలాగా, ఆకర్షించేలా మాట్లాడగలుగుతారు. తద్వారా అందరినీ మీరు ఆకర్షించుకునే ప్రయత్నం చేస్తారు. ఎక్కువ సమయం కుటుంబంతో గడపడానికి, కుటుంబంతో ప్రయాణాలకి, తీర్థయాత్రలకి, విహారయాత్రలకి లేదా శుభకార్యాలు పాల్గొనడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు మీకు రావడము, మంచి నిర్ణయాలు తీసుకోవడము, అధిక మొత్తంలో డబ్బులు సంపాదించడంతో పాటుగా పెద్దవాళ్ళ వల్ల ఆస్తులు సంక్రమించే అవకాశాలు, పెద్దవాళ్ళ యొక్క సపోర్టు, ధనము లభించే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అలాగే ఆహారపు అలవాట్లలో మార్పుతో సహా మీ జీవన విధానంలో మార్పులు తీసుకొచ్చుకునే ప్రయత్నం చేస్తారు. ఇంటిని, సంతానాన్ని, కుటుంబాన్ని అర్థం చేసుకోవడంతో పాటుగా చక్కని విధి విధానాలు కనపడతాయి. విద్యార్థులు కూడా గతంతో పోల్చుకున్నట్లయితే మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. అలాగే కాలేజీలో కానీ స్కూళ్ళలో కానీ పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. మంచి ర్యాంకులతో ఉత్తీర్ణత సాధించే అవకాశాలు కనపడతాయి. అయితే ఖర్చుల విషయంలో మాత్రం అందరూ కూడా ఈ 15 రోజులు అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా విద్యార్థులకి విద్యాపరంగా మంచి అవకాశాలు రావడమే కాదు, భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఉద్యోగాల కోసం వేసుకునే ప్రణాళికలు కూడా బాగా అనుకూలిస్తాయి. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకి బాధ్యతాయుతమైన వ్యవహారం చేయడం వల్ల ఉద్యోగ కార్యాలయంలో మంచి అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. అప్రయత్న కార్యసిద్ధి కనపడుతోంది. స్త్రీలకు కూడా ఇంట్లో ఉండే సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. అత్తమామలతోటి, తోటికోడలతోటి, ఇరుగు పొరుగు వారితో సఖ్యత, భర్తతో అనుబంధము, ప్రేమించిన వ్యక్తులతో వివాహాలు ఉద్యోగపరంగా అనుకూలతలు ఉన్నాయి. వ్యాపారాలు చేసే వారికి సంతృప్తికరమైన వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. వ్యాపారంలో బాగా శ్రమిస్తారు, తెలివితేటలు ప్రదర్శిస్తారు, ఓర్పు సహనంతో ఎక్కువ లాభాలు పొందగలుగుతారు. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకంలో కూడా బలం ఉందా లేదా అనేది ఒక్కసారి పరిశీలన చేయించుకోవడము, ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే కనుక మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తుంది. అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణ బాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే మీకు ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, లేదా అంతర్గత కలహాలు, కోర్టు వివాదాలు, పోలీస్ కేసులు, లేకపోతే కనుక ఎవరో ఏదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, లేకపోతే కనుక నిద్ర ఈ యొక్క పీడకలలు రావడము, లేకపోతే ఏదైనా భయాందోళనలు ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ శూలిని దుర్గా యంత్రాన్ని కూడా ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా సరే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు వీటికి సంబంధించినటువంటి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి మీకు కావాల్సినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా యంత్రాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేస్తే మీకు సమాధానం చెప్తాం. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.